Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు చిన్న పాపలకి ఎలా డ్రెస్ అనేది కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. 5 years పాపకి, 3 years పాపకి ఎలా కుట్టాలనేది చూపిస్తానండి. అంతకంటే ముందు నా వీడియోస్ కనుక ఎవరైతే ఫస్ట్ చూసినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు వీడియో తీసి పెడతానండి. ఇది క్లాత్ అండి. ఇది నేను మ్యాచింగ్ సెంటర్లో తీసుకొచ్చినానండి క్లాత్ అనేది. అయితే నా కోసం టాప్ కుట్టుకుంటానని క్లాత్ తీసుకున్నాను, అంబ్రెల్లా కట్ కుట్టుకుంటానని తీసుకున్నాను. కానీ క్లాత్ అనేది సరిపోవట్లేదు. ఇది 1.5 మీటరే ఉంటుందండి క్లాత్. అందుకోసమని మా పాపలకి frock అనేది కుడదామనేది కటింగ్ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నానండి. ఈ 1.5 మీటర్ క్లాత్లో ఇద్దరికి అవుతాయండి, ఇద్దరు పాపలకు ఫ్రాక్లు అనేది అవుతుంది. అది ఎంత సింపుల్గా కటింగ్ అనేది మీకు చూపిస్తానండి. చూసారు కదా, క్లాత్ అనేది ఇలా వచ్చిందండి. మొత్తం క్లాత్ మొత్తం ఇలా వచ్చిందండి. దీన్ని ఫస్ట్ నేను సైజ్ frock తోటి చూపిస్తానండి మీకు ఎలా కట్ చేసుకోవాలనేది. ఇది మా పాపది చిన్నప్పటి frock అండి. దీనికంటే కొంచెం పెద్ద సైజ్ అయితే సరిపోతుంది. ఇంకొక పాపకేమో ఈ సైజ్ కుడితే సరిపోతుందండి. మీకు ఒకటే క్లాత్లో మీకు ఏ విధంగా అనేది చూపిస్తానండి. ఫస్ట్ కింద ఇది కట్ చేసుకోవాలండి గేరా. చిన్న పాపకు ఈ గేరా సరిపోతుందండి, అందుకే ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. రెండు వరుసలు ఫోల్డ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా అనుకోవాలి. అనుకొని ఈ సైజు చిన్న పాపకు సరిపోతుందండి. చిన్న పాప 3 years ఉంటుంది. గేరా చూసుకున్నాం కదా, కరెక్ట్ సరిపోయింది కదా. ఇలా చూసుకొని ఇది రెడీమేడ్ frock అండి, కుట్టింది కాదు. మనకు రెడీమేడ్ స్టైల్ కావాలనేసి ఈ క్లాత్ అనేది వాళ్ళకు స్టిచ్ చేస్తున్నానండి. ఒకటే క్లాత్లు ఇద్దరికి. ఇప్పుడు హైట్ చూసుకుంటున్నాను. కింద ఫోల్డింగ్ ఒక ఇంచు, మీదకి ఒక హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి. అంతే, ఏముండదు, సింపుల్గా అయిపోతుందండి కటింగ్ అనేది. స్టిచ్చింగ్ కూడా, కటింగ్ ఎంత ఈజీ ఉంటుందో స్టిచ్చింగ్ కూడా అంతే ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా కింది భాగం అయిపోయిందండి. ఇప్పుడు నేను పెద్ద పాపకి ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. పెద్ద పాపకి కొంచెం గేరా ఎక్కువ ఉండాలండి. ఆమె 6 years అండి పెద్ద పాప, ఆమెకు తీసుకుంటున్నాను.
ఇలా కొంచెమే ఫోల్డ్ చేశానండి, ఎందుకంటే అంత వేస్ట్ అయిపోతుంది కదా. ఇది వెనకాలకి ముందుకు కాదండి, ఫ్రంట్కే ఇంత తీసుకుందాం అనేసి ఎంతైతే సరిపోతుంది అనేసి చూసుకుంటున్నాను. దీనికంటే కొంచెం తక్కువ అయితే సరిపోతుందండి. ఇదేమో రౌండ్గా వచ్చింది కదండి, ఇది ఓన్లీ ఫ్రంట్కు కొంచెమే తీసుకుంటున్నాను. మళ్ళీ హైట్ వచ్చేసి కొంచెం ఎక్కువ అన్నా కదా, ఒక 2 ఇంచుల మందం ఎక్కువ తీసుకుంటున్నానండి, అంతే, మరీ పెద్దగా ఏం కాదు. ఇట్లా స్ట్రేట్గా గీత గీసుకున్నాను కదా, ఇప్పుడు స్ట్రేట్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకున్నది ఉంది కదండి. ఇప్పుడు వెనక భాగంకి కూడా సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఈ మిగిలిన క్లాత్లో ఈ విధంగా చేసుకోవాలండి. ఇంతకుముందు కట్ చేసినాను కదా, ఇది దీనిపైన పరిసి కట్ చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ సపరేట్గా కొలతలు ఏం కొలవాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇది ఎలా ఉందో అలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కటింగ్ అనేది అయిపోయిందండి. కింది భాగం అయిపోయింది. ఇప్పుడు మీది భాగం ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఫస్ట్ చిన్న పాపకు కట్ చేసి చూపిస్తున్నాను. ఈ ఎక్స్ట్రా మిగిలిన క్లాత్ ఏదైతే ఉందో ఇది ఉంది కదా, ఇది 4 మడతలు అనేది మడత పెట్టాలండి. ఈ విధంగా నేను ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నానో ఆ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ ఉన్నదేమో మన సైడ్ ఉండాలి, ఓపెన్ ఉన్నదేమో మనకు ఆపోజిట్లో ఉండాలి. ఈ విధంగా చూసుకున్నట్టయితే మనకు కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నాక నేను సైజ్ frock తీసుకున్నాను కదా, దీంతో ఉల్టా అనేది సైజు మనం ఎప్పుడైతే కొలత సైజ్ డ్రెస్ తీసుకుంటాం కదండి, ఉల్టానే ఉండాలి. అది బ్లౌజ్ అయినా సరే డ్రెస్లు అయినా సరే ఏదైనా సరే ఉల్టా తీసుకుంటే మనకు మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి.
ఈ విధంగా ఉల్టా తీయాలి. తీసి ఇక దీనిపైన వేసుకోవాలి అంతే. చూసారు కదా, హైట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. పక్కలలో కొంచెం ఎక్కువ పెడుతున్నానండి, ఎందుకంటే ఇది ఇప్పటి వరకే ఉంది అట్లా అనేసి పక్కలలో కొంచెం ఎక్కువ పెడుతున్నాను. ఇక్కడ వరకు తీసుకుంటా. పక్కలలో చంక ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ వరకు నెక్ ఉందండి ఈ విధంగా. అయితే నేను గల్లలేం కట్ చేయట్లేదండి, వెనకాలకి హుక్స్ పెడతానండి, జిప్పు పెట్టను. మళ్ళీ అలాగే కొందరు ఏం చేస్తారంటే గల్లలు లేకుండా కుడతారు కదా, అలా కూడా కుట్టాను. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకు వేసుకోవడం విప్పడం చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ఫ్రంట్ అండి, అంతే. ఎంత సింపుల్గా అయిపోయింది. గల్లలు అనేది నేను లైనింగ్ కట్ చేస్తానండి. ఇప్పుడు ఈ డ్రెస్కు లైనింగ్ వేస్తలేను కాబట్టి దీనికి డైరెక్ట్గా కట్ చేసేస్తానండి. మీకు అది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇది బట్ట ఆల్రెడీ కొంచెం దొడ్డుగా ఉంది కదండి, అందుకే అది వేస్తలేను లైనింగ్. ఫస్ట్ నెక్ కట్ చేస్తున్నాను. ఒక 2 ఇంచులు తీసుకున్నా నెక్, కిందికి కూడా ఒక 2.5 ఇంచులు 2.5 తక్కువనే ఉందండి ఇది. మా పాపలో నేను చూసిన కాబట్టి మీకు టేపు ఏమి యూజ్ చేయకుండా కటింగ్ అనేది చూపిస్తున్నానండి. ఇంత సరిపోతుంది ఫ్రంట్. బ్యాక్ వచ్చేసి కొంచెం మీదికే పెడతానండి, కిందికి పెట్టాను. ఎందుకంటే నేను హుక్స్ ఇస్తా అని చెప్పినాను కదా, అందుకే బ్యాక్ అనేది కొంచెం మీదికే పెట్టిన. ఎందుకంటే పిల్లలకు నెక్ డీప్ దించితే జబ్బలు జారిపోతాయి కదండి, వేసుకోరు కదా, మళ్ళీ సతాయిస్తారు. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్, ఇదేమో కింది భాగం, అంతే. ఒక పాపది అయిపోయింది. హ్యాండ్స్ అనేది క్లాత్ మిగిలిన దాన్ని బట్టి కట్ చేస్తానండి. మిగిలకపోతే చిన్నపిల్లలే కాబట్టి స్లీవ్లెస్ చేద్దామనేసి హ్యాండ్స్ అనేది తీయట్లేదు. మీరు కూడా ఇలా చేయండి, ఎందుకంటే ఒక్కో ఫ్రాక్కి రెడీమేడ్ frock 200, 250 డైలీ వేర్ ఫ్రాక్లకే ఉంటుందండి. అందుకనేసి మనం ఇలా తీసుకొచ్చుకొని ఇప్పుడు ఒకటే క్లాత్కి నేను ఇది 150 వచ్చి 150కి వచ్చిందండి. 100 రూపీస్ మీటర్ వచ్చింది. మీటర్న్నర తెచ్చిన 150 వచ్చింది. 150లో స్టిచ్చింగ్ నాదే కాబట్టి 2 ఫ్రాక్లు అయిపోతున్నాయి ఈజీగా. అదే ఇప్పుడు నేను 200 పెట్టినా నాకు బయట ఒక డ్రెస్ కూడా రాకపోయేది. అందుకే అంటారు స్టిచ్చింగ్ వచ్చే వాళ్ళు ఇలా క్లాత్ తీసుకొచ్చుకొని పిల్లలకు మనకు నచ్చిన మోడల్ డిజైన్ చేసుకోవచ్చు అండి. వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. మనం ఎప్పటికో డ్రెస్ కుట్టిస్తే కూడా మంచిగా సంతోషంగా ఫీల్ అవుతారు పిల్లలు కూడా. మీరు కూడా నాలాగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు కూడా మీరు కూడా ఎవరి వాళ్ళు కూడా స్టిచ్ చేసుకోవచ్చు కదండి. చాలా బాగుంటాయి, ఈజీగా బ్లౌజుల కంటే ఈజీగా ఉంటాయండి ఇవి.
నేను మీ పెద్ద పాపకు హై ఒక 2 ఇంచులు ఎక్కువ పెడుతున్నాను. కిందికి ఎక్స్ట్రా వదిలిపెట్టినాను. మీదికి ఎంత ఉందో అంత తీసేసుకుంటున్నాను. తీసేసుకొని చంక భాగం ఎంత ఉందో అంత ఈ విధంగా మార్క్ చేసుకొని పక్కలలో కూడా కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఫ్రంట్ అనేది వస్తుంది. ఏముండదండి ఫ్రంట్, చంక భాగం ఒక్కడికి వస్తే మనకు సరిపోతుందండి. పక్కలు చంక భాగం అంతే, రెండే కొలతలతోటి మనకు frock మీద ఫ్రంట్ అనేది కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మీకు ఈ డ్రెస్ కూడా చూపిస్తాను నెక్ ఎలా కట్ చేయాలనేది. నెక్ 2 ఇంచులే పెట్టుకున్నానండి. ఫ్రంట్ కూడా ఒక 2.5 పెట్టుకున్నాను అంతే. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతే బ్యాక్ చూసారు కదా, అయిపోయింది. ఈ విధంగా ఫ్రంట్, ఇదేమో కింది భాగం కుచ్చులు పెట్టుకోవాలి. ఇది కుచ్చులు పెట్టుకోవాలి కాబట్టి వెడల్పు తీసుకుంటున్నానండి. ఇందులో ఇట్లా కుచ్చులు కాకుండా కూడా ఉంటుంది కదండి, అంబ్రెల్లా టైప్ల ఫ్రాక్స్. మీకు ఆ మోడల్ కూడా కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకోసం నేను ఆ కటింగ్ కూడా చూపిస్తానండి. ఇగో ఇట్లా 2 ఫ్రాకులు కాగా కూడా ఇంకా క్లాత్ అనేది కొంచెం మిగిలిందండి. మీరు చూసినట్టయితే ఇందులో నేను హ్యాండ్స్ అనేది కట్ చేస్తా. ఇది ఇట్లుంది కదా, ఇంత సరిపోతుందండి. ఇది పెద్ద పాపకు 2 హ్యాండ్స్ ఇలా తీసుకున్నాను కదా. ఇలా చేసి మనకి ఎక్కడి వరకు అయితే అక్కడి వరకు ఈ విధంగా లోతు తీసుకుంటే సరిపోతుందండి. అంతే, ఏం పెద్ద అదే ఉండదండి. ఎంత ఈజీగా కట్ చేసాను కదా, చూసారు కదా. ఇంత 2 హ్యాండ్స్ చూసేసారు కదా, ఎంత సింపుల్గా కట్ చేశాను. అంతే అయిపోయింది. పెద్ద పాపకు హ్యాండ్స్ రెడీ. ఇప్పుడు చిన్న పాపకు కట్ చేస్తాను. చిన్న పాపకు కొంచెం చిన్నగా అయ్యేటట్టున్నాయండి, ఏం కాదు. 3 years పాపనే కాబట్టి స్లీవ్ లేసి వేసినా ఏం కాదు కాబట్టి. మా పాపలు ఇద్దరు ఒకరికి సేమ్ ఉండాలండి, ఒక్కరికి కొంచెం వేరున్న సతాస్తారు. అందుకే చిన్నగైనా పెద్దగైనా ఇద్దరికి గుట్టేస్తున్నాను.
ఈ విధంగా లోతు తీసుకుంటే సరిపోతుందండి. కటింగ్ అనేది అయిపోయింది మనది, అంతే. ఎంత సింపుల్గా అయిపోయింది చూసారు కదా, ఇంతే అండి. ఇద్దరు పిల్లలకు ఫ్రాక్లు అనేది ఒక 10 మినిట్స్లోనే కటింగ్ అనేది అయిపోయింది. స్టిచ్చింగ్ కూడా మనకు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి. ఇక చూసారు కదా, కింది భాగం, ఇక మీది భాగం, ఇంకా హ్యాండ్స్ ఇంకా హ్యాండ్స్ అండి. ఇది ఒక పాపకి, ఇది ఇంకొక పాపకి. ఇంతే అండి, సింపుల్ అంతే. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియోస్ అనేది మరికొందరికి రికమెండ్ అవుతాయి కదండి. ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకోసం నేను వీడియోస్ తీస్తానండి. Thank you అండి అందరికీ.